ఖచ్చితంగా నీ తలే మొత్తం వేస్తాను రా, ములాదే లేకుండా.
ప్లీజ్ మామ, రామమ్మ ఉండు, కోప్పడదురా. నా ఇట్లా రానా, వెళ్ళుతురా వస్తుంది.
సరిపోతుంది లేరా రే.
ఇట్లా ఉంటే ఇక్కడ నిలబడితీవా? జరుపుకొని జరుపుకొని ఇట్లా వచ్చారు పా. అవును.
ఓకే.
అందరూ తల నా నా కొంచెం నా ముందరకు వచ్చేస్తామండ పని. ఆ దేవుని మొక్కుందాం మా.
అలాగే
మహేష్ కొంచెం జరుగు. వెనుక అట్లా ము- కొంచెం ఆ, పై చైర్మన్ ఎక్కు గణేష్.
మామూలుగా అమ్మవారికి ఈ చుట్టుపక్కల ఎక్కడ జరిగిన నగలు అనేది ఇస్తూ ఉంటాము. ఆ ఉద్దేశంతోనే అమ్మవారికి నగలు ఇచ్చే ఉద్దేశంతో వచ్చినాము. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నిన్న నిన్న ఇవ్వాల్సిందే ఈరోజు ఇస్తున్నాము. ఆ అమ్మ ఆశీర్వాదం ఉంది కాబట్టి మేము వేయగలుగుతున్నాము. ఇంకొకటి, ఇక్కడ వచ్చి కొన్ని విషయాలు మాట్లాడకూడదు, అయినా మాట్లాడాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చి మనం మిత్ర బృందం తరపున ఈ గంగమ్మ గుడికి పెయింటింగ్ వేయడం జరిగింది. అదే కా- అదే విధంగా హుండీ కూడా ఒక యాభై వేల రూపాయల వర్త్ ఉండే హుండీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ గంగ జాతర అనేది కులాలు, మతాలు, పార్టీలకి అతీతంగా జరిగే హిందూ పండగ. ఇందులో కు- కులాలు మతాలు కూడా ఉండవు, అందరూ వస్తారు, జరుగుతుంది. కాకపోతే మాకు బాధాకరమైన విషయం ఏమంటే, మేము ఇక్కడికి వచ్చినప్పుడు కనీసము మాకు ఇక్కడ ఎలాంటి స్పందన లేదు. అంతా అమ్మవారే చూసుకుంటారు, దాని గురించి మాకేం బాధ లేదు. ఎక్కడైనా వచ్చినప్పుడు ఒక మర్యాద అనేది ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు అయితేనేమి ఎవరైతేనేమి ఒక ధర్మంగా, ఇప్పుడు మేము కూడా పెద్ద గంగమ్మ గుడిలో చేస్తాం, అక్కడ కులాలు పార్టీలు ఏమి ఉండవు. వాళ్ళు వస్తారు, ఏదో వచ్చిన వాళ్ళకి ఏదో డోనర్స్ ఉన్న వాళ్ళకి కనీసం ఏదో ఒక చిన్న మర్యాద ఒక నిమ్మకాయో లేదంటే ఏదైనా ఒక పూలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ మాకేమీ ఇయ్యలేదు. అయినా కూడా మాకేం బాధ లేదు, ఎందుకంటే తల్లికి చేసేటప్పుడు మేమేం చెప్పుకోకూడదు. కాబట్టి మేమేమన్నా తప్పుగా మాట్లాడింటే దయచేసి క్షమించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది నగలు.